ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తోందని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. కోవూరు మండలం పాటూరు గ్రామంలో 65 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆమె ప్రారంభించారు. 8,50,000 వ్యయంతో నిర్మించిన 2 సీసీ రోడ్ల ప్రారంభోత్సవ శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం 23,94,000 వెచ్చించి నిర్మించిన రైతు సేవా కేంద్రం, 20,50,000తో నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవాలతో పాటు 12 లక్షలతో మరో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం నడిపిస్తున్నాయని కొనియాడారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చొరవతో 76,32,000 ఆర్థిక ప్యాకేజీతో చేనేత మినీ క్లస్టర్ సాధించామని తెలిపారు. ఈ క్లస్టర్ ద్వారా గుమ్మలదిబ్బ, పాటూరు గ్రామాల్లోని నేతన్నలకు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందన్నారు. కోవూరు నియోజకవర్గంలో చికెన్ వేస్ట్ తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్, రెవెన్యూ అధికారులను ఆమె ఆదేశించారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇందు మూలంగా మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనకి ఎలక్షన్స్ టైంలో మనం ఎన్నో మాట్లాడుకున్నాం. అన్నీ అట్టడుగు పేద ప్రజలకి, బలహీన వర్గాల ప్రజలకి మనం చేయాలని, చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత కానీ మనకి గత ప్రభుత్వంలోకి లెక్కల్లోకి వెళ్తే కానీ వాళ్ళు ఎంత అన్యాయం చేశారో రాష్ట్రంకి మనకి బోధపడలేదు. గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి అని మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి సూపర్ 6 పథకాలు అయితేనేమి, మనం అనుకున్నవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటిగా నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా పేద ప్రజలకి ఇచ్చిన మాటలు మేము అంచెలంచెలుగా మీ వద్దకు వస్తూ నిలబెట్టుకుంటామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అన్నిటికన్నా ముందుగా ఎలక్షన్స్ అయిన తర్వాత అత్యధిక భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన దాంట్లో ఈ పాటూరు ప్రజల స్థానం ఎంతో గొప్పది. మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత 82 పంచాయతీల్లో ప్రతి ఒక్కరు కూడా విజయోత్సవ సభలకి రమ్మని చెప్పి మీ స్థానిక నాయకులు నన్ను కోరడం జరిగింది.
నేను ఒకటే చెప్పాను, అన్న, ఎలక్షన్ ముందు నేను వచ్చి మీ ఊర్లలో ఉన్న సమస్యల్ని తీరుస్తాను అని చెప్పి మీకు అందరికీ మాట ఇవ్వడం జరిగింది. కనీసం అందులో 1% అన్నా, అంటే మనకి మిగిలి ఇంకా 4 సంవత్సరాల 3 నెలలు ఉంది, 1% అన్నా ఒక్క పనన్నా చేసి శంకుస్థాపనకో డబ్బులు రిలీజ్ చేసి శంకుస్థాపనకు కానీ ప్రారంభోత్సవానికి కానీ మీ మధ్యలోకి వస్తే అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి నేను అందరికీ నాయకులకి చెప్పడం జరిగింది. ఈరోజు మనము శంకుస్థాపనకి ఇక్కడికి రావడం, మా ఎమ్మెల్యేలమైన మేము ఎలక్షన్స్ అప్పుడు మీకు కొన్ని మాటలు ఇచ్చాం. ఆ మాటలు నిలబెట్టుకోవడానికి మాకు సహాయపడుతున్న మన మౌలిక సదుపాయాలైన ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు, నీళ్లు పోని డ్రైనేజ్లు, ఒకే స్థలంలో ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్న మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలైతేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి అవి త్వర త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క కోవూరు మండలానికే మనము ఆల్రెడీ 2 సార్లు ఆల్మోస్ట్ 1,40,00,000 దాకా 15 ఫైనాన్స్ నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో ఆల్మోస్ట్ 2 కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్నగా మనము పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, సర్పంచ్లు ఎవరైనా కానీ ఇది వరకు కనీసం శానిటైజేషన్ కూడా చేయకుండా, కాలిపోయిన లైట్ లేకుండా, అదేమంటే పంచాయతీ డబ్బులు లేవు, డైవర్ట్ చేసేసారు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి చెప్తున్న గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మనకి కనీస వసతులు, కనీస నిత్యావసరం నిత్య ఈ గ్రామాల్లో దోమల భాగ్యానికి పాలవుతున్నారు. అలాంటివి జరగకుండా కనీసం శానిటైజేషను, చీకట్లో లేకుండా లైట్లు వేసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న మొత్తం నేను కోవూరు నియోజకవర్గం మొత్తం గురించి మాట్లాడతాను. ఎవరైనా కానీ సర్పంచులు మీ అందరికీ తెలుసు, మీ ఆత్మసాక్షికి తెలుసు, గత 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకి. కనీసం మేము తెలుగుదేశం ప్రభుత్వంలో 15th ఫైనాన్స్లో మీ అందరికీ నిధులు ఇస్తున్నాం. మీరు రోజువారీ పనులు ప్రజలకి అడ్డం చెప్పకుండా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి, పార్టీలకు అతీతంగా గ్రామాల్లో సర్పంచులు పనిచేయాలని చెప్పి, అందుకు సహకరించిన సర్పంచులతో ఎంపీడీఓలు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీసు ప్రజలకి న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పాటూరు గ్రామంలో ఆల్మోస్ట్ ఇక్కడ 5 లక్షల వ్యయంతో చేసే ఒక సీసీ రోడ్డు, పాటూరులోని 3,50,000తో నిర్మాణం పూర్తి చేసుకున్న మరో సీసీ రోడ్డు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా 12 లక్షలతో కామాక్షి కాలనీ నుంచి శ్మశానం వరకు మరో రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా గత ప్రభుత్వంలో ఆపివేస్తున్న 23,94,000 వెచ్చించి నిర్మించిన రైతు సేవా కేంద్రం ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్లినిక్ కూడా గత ప్రభుత్వంలో ఆగిపోయి ఉంటే దాన్ని కంప్లీట్ చేసి ఇంకా కూడా కంప్లీట్ చేయాలి, దానికి నిధులు సమకూర్చి దాన్ని కంప్లీట్ చేయాలని అధికారులను నేను కోరుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది.